నుంచి తెలంగాణలోని ప్రజలకు శుభవార్త. ప్రతి శుక్రవారం ఈ ప్రజాభవన్లో ప్రజా దర్బార్ ఉంటుంది. ఇక్కడ ముఖ్యమంత్రి revanth reddy ఉంటాడు, ప్రజల సమస్యలు వింటాడు, అక్కడికక్కడే పరిష్కరించే ప్రయత్నం ఆయన చేస్తారు. మన విజువల్స్లో చూస్తున్నాం, News 360 స్క్రీన్ మీద మనం చూస్తున్నాం, జ్యోతిరావు పూలే భవన్లో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ప్రతి శుక్రవారం ప్రజా దర్బార్ ఉంటుంది. ఈ ప్రజా దర్బార్లో ఆయన ప్రతి ఒక్కరి సమస్యను వింటున్నారు, అక్కడికక్కడే ప్రజల సమస్యను పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు. లైవ్లో మనం విజువల్స్ చూస్తున్నాం. ముఖ్యమంత్రిగా revanth reddy ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తను చెప్పిన విధంగానే ప్రగతి భవన్ను ప్రజాభవన్గా మారుస్తాను, అందులో ప్రజా దర్బార్ నిర్వహిస్తాను, దాంట్లో సమస్యలు పరిష్కరిస్తాను అంటూ ఆయన చెప్పిన మాటలు మనం చూస్తున్నాం. అదేవిధంగానే ఎంతోమంది ఈ ఉదయం నుంచి తెలంగాణలోని అన్ని జిల్లాల నుంచి చాలామంది అక్కడికి తరలి వస్తున్నారు, వాళ్ళ సమస్యలు ముఖ్యమంత్రితో వినియోగించుకోవటానికి. చూస్తున్నాం, ఒక క్యూ లైన్లో మనం చూస్తున్నారు, ఎంతోమంది అక్కడికి వస్తున్నారు. వాళ్ళందరి సమస్యలు ఆయన సావధానంగా వింటున్నారు, వాటిని పరిష్కరించే ప్రయత్నం చేస్తున్నారు, అక్కడే అధికారులకు సూచనలు సలహాలు చేస్తున్నారు. ఈ ప్రజా దర్బార్ ఇక నుంచి ప్రతి శుక్రవారం ఉండుంది.